సూర్యాపేట టౌన్ 17వ వార్డు అంబేద్కర్ నగర్లోని వ్యవసాయ మార్కెట్ ప్రధాన గేట్ ఎదురుగా ఉన్న వీధిలో నిర్మించ తలపెట్టిన సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసి 14 నెలలు గడుస్తున్నప్పటికీ నేటికి నిర్మాణం చేపట్టలేదని, వెంటనే సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కోటా గోపి, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మట్టిపల్లి సైదులు, వికలాంగుల హక్కుల జాతీయ వేదిక జిల్లా అధ్యక్షులు అర్వపల్లి లింగయ్య, జిల్లా సహాయ కార్యదర్శి సిరంశెట్టి రామారావు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ 2 టౌన్ కార్యదర్శి పిండిగా నాగమణి, శాఖ కార్యదర్శి సిరంశెట్టి శ్రీనివాస్, వార్డు ప్రజలు యాకు, పద్మ, రూప, మంగ, రాము, ఇమాం పాషా, విజయ్, జనార్దన్, పూలాబాయ్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
గల్లీలో సీసీ రోడ్డు కోసం శంకుస్థాపన నిర్వహించి సంవత్సరం దాటింది. సంవత్సర కాలం నుండి శంకుస్థాపన చేసినప్పటికీ ఈ రోడ్డుకు మోక్షం కలగలేదనేటువంటి దాంట్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. గత సంవత్సర కాలం నుండి ఈ బజార్లో పిచ్చి మొక్కలు పెరిగి పాములు తేళ్లు తిరుగుతున్నటువంటి సందర్భంలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో ఎట్టకేలకు ఆ మున్సిపల్ అధికారులు అదేవిధంగా కాంట్రాక్టర్లు మున్సిపల్ అధికారులు కరుణించి గత 2 నెలల క్రితం ఈ కంకర రోడ్డు కంకర పరచడం అనేది జరిగింది. కంకర పరిచి 2 నెలలు 3 నెలలు అవుతున్నప్పటికీ నేటికి కూడా దీని మీద సీసీ రోడ్డు వేయడంలో ఇటు కాంట్రాక్టరు నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నటువంటి సంగతి తోటి ఇక్కడ ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇక్కడ అనేక మంది, కొంతమంది వికలాంగులు ఈ బజార్ నుంచి ఏ అవసరాలున్నా రోడ్డు మీదకి నడవాలన్నా కూడా కొంతమంది వికలాంగులు ఈ రోడ్డు మించి నడవలేక కింద పడి కాళ్ళు చేతులు విరగొట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా వయసు మీద పడినటువంటి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏదైనా అవసరాల కోసం main road Ambedkar Nagar main road ఎక్కడం కోసం నడుస్తున్నటువంటి సందర్భంలో ఈ కంకర కాళ్లకు గుచ్చుకొని వాళ్ళు కూడా తీవ్ర మహిళలు, ప్రధానంగా మహిళలు కూడా చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఈ ఈ అంబేద్కర్ నగర్లోని 17వ వార్డులో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా ఆ కాంట్రాక్టరు అదేవిధంగా మున్సిపాలిటీ అధికారులు ఈ రోడ్ల నిర్మాణం ఏ విధంగా ఉన్నదనేటువంటి దాంట్లో మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఏఈ కావచ్చు, డిఈ కావచ్చు, ఈఈ గారు కావచ్చు, అదేవిధంగా మున్సిపాలిటీ కమిషనర్ కూడా దీంట్లో చాలా నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ప్రజల బాగోగులు పట్టించుకున్నటువంటి పరిస్థితి కూడా ఏ అధికారులకు కానీ కాంట్రాక్టర్లకు కానీ పాలకులకు కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా వెంటనే ఎక్కడైతే ఈ మసీదు పక్కన ఉన్నటువంటి సందు కావచ్చు, మన వ్యవసాయ మార్కెట్ ఎదురుగా ఉన్నటువంటి కామ్రేడ్ సీను హోటల్ అని చెప్పేసి ఇక్కడ ఈ కామ్రేడ్ సీను హోటల్కి కూడా అనేక మంది ఈ మార్కెట్కు ధాన్యం తెచ్చినటువంటి రైతాంగం అందరూ కూడా ఇక్కడ భోజనం చేయడానికి ఈ బజార్లోకే వచ్చి వాళ్ళ హోటల్లో భోజనం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఆ భోజనం చేసేటువంటి రైతాంగానికి కూడా ఇక్కడ తీవ్ర ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మున్సిపాలిటీ అధికారులు కాంట్రాక్టర్ ఎందుకు నిర్లక్ష్యం చేసిన అనేటువంటి విషయం మీద కమిషనర్ వెంటనే విచారణ జరపాలి, కాంట్రాక్టర్ మీద చర్య తీసుకోవాలి. ఈ రోడ్డుని వెంటనే ఈ 2-3 రోజులలో సిమెంట్ వేసి మొత్తం సీసీ అసంపూర్తిగా ఉన్నటువంటి ఈ కంకర రోడ్డును అందరిని కూడా సీసీ రోడ్డుగా నిర్మాణం చేపట్టి ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ అదేవిధంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ 2 టౌన్ ఎన్పిఆర్డి వికలాంగుల జాతీయ హక్కుల వేదిక ఆధ్వర్యంలో, అదేవిధంగా సిపిఎం పార్టీ వ్యవసాయ కార్మిక సంఘం ఇట్లా ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ రోడ్డుని అంబేద్కర్ నగర్లోని 17వ వార్డులో ఈ రోడ్డును కూడా పరిశీలన చేయడం అనేది జరిగింది. కాబట్టి అధికారులు తక్షణమే స్పందించాలి, ఈ రోడ్డు నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
దాదాపు 80 లక్షల వ్యయంతో మరి గత ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఈ సూర్యాపేట నియోజకవర్గ ఎమ్మెల్యేగా అదేవిధంగా మంత్రిగా ఉన్నటువంటి జగదీష్ రెడ్డి గారి చేతుల మీదుగా 9వ తారీఖు 10వ నెల 2023 సంవత్సరంలో ఇక్కడ శంకుస్థాపన చేసి 80 లక్షల వ్యయంతో ఈ సీసీ రోడ్డు నిర్మిస్తున్నాం అని చెప్పేసి ఇక్కడ శంకుస్థాపన చేసి ఈ రోజుకు 14 నెలలు కావస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇందులో 14 నెలలు కావస్తున్నా కూడా నేటికి కూడా ఇక్కడ అసంపూర్తిగా సీసీ రోడ్డు నిర్మాణం జరగడం మూలంగా ఈ మొత్తం కాలనీలో ఉన్నటువంటి బజార్లో ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ముఖ్యంగా ఎవరైతే వికలాంగులుగా ఉన్న వాళ్ళు ఉన్నారో, ఆ వృద్ధులుగా ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ప్రధానంగా చాలా ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి కామ్రేడ్ సీని గారు కానీ, రామారావు గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది మహిళలు కానీ చాలా మంది ఇక్కడ ఇదే రోడ్డు మీద నడిచి మరి కాళ్ళు చేతులు కూడా ఎరగొట్టుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. రోజుకో ఎవరికైనా ఒకరికి బజార్లో నడిచేవారు రోజుకొకరికో ఇద్దరికో ఖచ్చితంగా మరి కాళ్ళు ఎరగడం కానీ, చేతులు ఎరగడం కానీ, కింద పోవటం కానీ జరుగుతూ ఉంది. కానీ 14 నెలలు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా అసలు సీసీ రోడ్డు వేయకపోవడానికి కారణం ఏందో కూడా అర్థం కానిటువంటి పరిస్థితి ఉన్నది. అదే సంబంధిత అధికారులు వెంటనే చర్య తీసుకొని ఈ రోడ్డు నిర్మాణం వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. దాదాపు 80 లక్షల వ్యయంతో మరి గత ప్రభుత్వం ఇక్కడ